హాయ్ ఫ్రెండ్స్, చిన్న వయస్సులో డబ్బు సంపాదించడం అంటే ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేందుకు లేదా మీ అభిరుచులకు తగిన చిన్న వ్యాపారాలు, పనులు చేయడం కోసం కొన్ని సరళమైన మార్గాలు ఉన్నాయి. అనువాద సేవలు లేదా సృజనాత్మక రచన ద్వారా డబ్బు సంపాదించడం బహుళ ప్రాచుర్యం పొందిన మరియు వినూత్నమైన మార్గం. దీనికోసం మీకు భాషపై పట్టు ఉండటం మరియు సృజనాత్మకత ముఖ్యమైనవి. ఇక్కడ కొన్ని ప్రామాణిక సూచనలు ఉన్నాయి. మీరు తెలుగు, ఆంగ్లం, హిందీ లేదా ఇతర భాషల్లో నైపుణ్యం ఉంటే అనువాద పనులకు అవకాశం ఉంటుంది. పుస్తకాలు, స్క్రిప్టులు, పత్రికా వ్యాసాలు లేదా వెబ్సైట్ కంటెంట్ వంటి వాటిని అనువదించవచ్చు. అప్వర్క్, ఫైవర్, ఫ్రీలాన్సర్ వంటి ప్లాట్ఫామ్లలో ఖాతా తెరవండి. సోషల్ మీడియా ఉపయోగించండి. మీ అనువాద సేవలను ప్రచారం చేయడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫామ్లను వినియోగించండి. కొన్ని చిన్న కంపెనీలకు వారి పత్రాలు లేదా వెబ్సైట్లకు అనువాదం అవసరం ఉంటుంది. వారితో చర్చలు చేయండి. గుర్తుంచుకోవాల్సిన విషయాలు: ప్రతి అనువాదం పూర్తి స్థాయిలో అర్థవంతంగా ఉండాలి. వేగం మరియు నాణ్యత రెండింటినీ బాగా నిర్వహించండి. సృజనాత్మక రచనల ద్వారా, అనగా పిల్లల కోసం కథలు, చిన్న నవలలు, యూట్యూబ్ వీడియోల కోసం స్క్రిప్టులు, సాంస్కృతిక వేడుకలకు వీడియోల కోసం కవితలు లేదా పాటలు రాయడం, ఆన్లైన్ పత్రికలు, బ్లాగులు కోసం వ్యాసాలు లేదా బ్లాగ్ కంటెంట్ రాయడం ద్వారా కూడా డబ్బును సంపాదించవచ్చు. పరస్పర మార్పిడి లేదా చిన్న వ్యాపారాలు ప్రారంభించడం చిన్న వయస్సులో డబ్బు సంపాదించడానికి సరళమైన మరియు ప్రభావవంతమైన మార్గం. మీకు అందుబాటులో ఉన్న సామాగ్రి, నైపుణ్యాలు లేదా అభిరుచులను ఉపయోగించి చిన్న స్థాయి వ్యాపారాలు చేయవచ్చు. హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ మరియు హోమ్ మేడ్ ఫుడ్, అనగా దండలు, చెవిపోగులు, పూలమాలలు, డెకరేషన్ ఐటమ్స్, వంటకాలు, మిఠాయిలు, పాపడ్లు, పికిళ్ళు, కేకులు లాంటివి తయారు చేసి ఆన్లైన్లలో విక్రయించటం ద్వారా కూడా డబ్బును సంపాదించవచ్చు. మన పరిసర వ్యక్తులు, బంధువులు, ఫ్రెండ్స్కు విక్రయించడం ద్వారా, అలాగే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్లు మరియు స్థానిక మార్కెట్లలో విక్రయించడం ద్వారా కూడా ఎక్కువ డబ్బును సంపాదించవచ్చు. చిన్న స్థాయి సేవలు, అనగా సర్వీస్ బేస్డ్ బిజినెస్ ద్వారా కూడా డబ్బును సంపాదించవచ్చు. ఉదాహరణకు పిల్లల కోసం ట్యూషన్ లేదా ఆర్ట్ క్లాసులు చెప్పడం, పెయింటింగ్ లేదా గృహ అలంకరణ మరియు చిన్న ఈవెంట్ల కోసం డెకరేషన్ సేవలు అందించడం ద్వారా డబ్బును సంపాదించవచ్చు. మీరు టెక్నాలజీ మీద అవగాహన కలిగి ఉంటే చిన్న చిన్న గాడ్జెట్ సేవలు అందించవచ్చు. ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించగల వ్యాపారం. మొక్కల పెంపకం మరియు విక్రయించటం.
డిజిటల్ డిజైన్ లోగోలు, పోస్ట్ కార్డులు, ఫ్లయర్లు డిజైన్ చేయడం. ఆన్లైన్ కోర్సులు. మీకు ఏదైనా నైపుణ్యం ఉంటే వీడియోల రూపంలో వాటిని అందించండి. పాత పుస్తకాలు, టాయ్స్ లేదా ఇనుప సామాగ్రి మార్పిడి చేయడం. వీటిని మరింత విలువైన వస్తువులుగా మార్చుకుని అమ్మడం ద్వారా కూడా డబ్బును సంపాదించవచ్చు. రీటైల్ మరియు కస్టమర్ సపోర్ట్ వ్యాపారాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. వ్యాపారంలో కస్టమర్ అనుభవం పెంపొందించడానికి, విశ్వసనీయతను పెంచడానికి మరియు ఆదాయాన్ని పెంచడానికి ఈ విభాగానికి క్రమంగా ప్రాధాన్యం పెరుగుతోంది. రీటైల్ అనేది కస్టమర్లకు నేరుగా ఉత్పత్తులు లేదా సేవలను విక్రయించే వ్యాపార ప్రాసెస్. కస్టమర్ సపోర్ట్ అనేది కస్టమర్లకు మంచి అనుభవాన్ని అందించడంలో వ్యాపారాలకు కీలకమైన భాగం. ఈ రెండు విభాగాలు కలిసి కస్టమర్ సంతృప్తి మరియు ఆదాయం పెంచడంలో సహాయపడతాయి. ఉత్పత్తులను ఆకర్షణీయంగా ప్రదర్శించడం ద్వారా కొనుగోలు ఆసక్తిని పెంచవచ్చు. ప్రత్యేక ఆఫర్లు, వ్యక్తిగత డిస్కౌంట్లు అందించడం ద్వారా డబ్బును సంపాదించుకోవచ్చు. కస్టమర్ సమస్యలకు వెంటనే స్పందించడం. ఫోన్, ఇమెయిల్, చాట్ మరియు సోషల్ మీడియా ద్వారా అందుబాటులో ఉండడం. కస్టమర్ల ఫీడ్బ్యాక్ సేకరించి సేవలను మెరుగుపరచడం. సిబ్బందిని ప్రొఫెషనల్గా తీర్చిదిద్దడం ద్వారా కూడా కస్టమర్లను ఆకర్షించి డబ్బును సంపాదించుకోవచ్చు. రీటైల్ మరియు కస్టమర్ సపోర్ట్ అనేవి వ్యాపార విజయానికి అత్యంత కీలకమైన అంశాలు. కస్టమర్లకు మంచి అనుభవాన్ని అందించడం ద్వారా నమ్మకం, విశ్వాసం పెరిగి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఈ రెండు విభాగాలను సమర్థంగా అమలు చేస్తే అది మరింత మార్కెట్ లీడర్గా నిలిపేందుకు సహాయపడుతుంది. చిన్న వయస్సులో డబ్బు సంపాదించడం అనేది జీవితంలో మొదటి మెట్టు. ఇది కేవలం ఆర్థిక స్వతంత్రతే కాకుండా వ్యక్తిగత అభివృద్ధికి, సామర్థ్యాలకు మరియు బాధ్యతాత్మకతకు దారితీసే గొప్ప అవకాశంగా మారుతుంది. ఈ ప్రయాణంలో పిల్లలు ధైర్యం, క్రమశిక్షణ, సమయం నిర్వహణ వంటి నైపుణ్యాలను అలవర్చుకుంటారు. అయితే ఈ ప్రక్రియలో విద్యను, ఆత్మవిశ్వాసాన్ని మరియు సాంఘిక విలువలను పక్కన పెట్టకుండా సంతులనం సాధించడం చాలా ముఖ్యమైనది. చిన్న వయస్సులో సంపాదించిన అనుభవం భవిష్యత్తులో పెద్ద విజయాలకు బలమైన పునాది అవుతుంది. ఇది కేవలం డబ్బు సంపాదనకే పరిమితం కాకుండా జీవితాన్ని చక్కగా అవగాహన చేసుకునే అవకాశాన్ని కూడా అందిస్తుంది. మొత్తానికి చిన్న వయస్సులో సంపాదన అనేది జీవిత పాఠశాలలోని మొదటి పాఠం లాంటిది. ఇది పిల్లల భవిష్యత్తు కోసం మార్గదర్శకంగా నిలుస్తుంది. వారిని సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. అటువంటి ఆర్థిక విజయం జీవితంలో అన్ని దశలలో మార్గదర్శకంగా మారుతుంది.